ఈ వారం ఓటీటీలో వరుసగా మూడు సినిమాలు వచ్చి పబ్లిక్ ని కొంచెం కన్ఫ్యూజ్ లో పెట్టాయి. ఏది చూడాలి, ఏది స్కిప్ చేయాలి, మీ టైం వేస్ట్ కాకుండా మా స్టైల్లో తెలంగాణ స్లాంగ్ లో బచ్చల బచ్చల జెన్యూన్ రివ్యూ చెప్పబోతున్నా. మొదటిగా తెలుసు కదా, తర్వాత కే ర్యాంపు, చివర్లో డ్యూడు. ఎవరికి ఏది సూట్ అవుతుందో క్లియర్ గా చెబుతా అండి. చెప్పే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. Let's start. మొదటగా తెలుసు కదా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా రియలిస్టిక్ లవ్ డ్రామా. అంటే మనం నిజ జీవితంలో పడే ప్రేమ, బ్రేకప్ ఇలాంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఎమోషన్ ఎలా డామినేట్ అవుతుందో అది క్లియర్ గా చూపించారు. హీరో హీరోయిన్ ఇద్దరి నటన బాగుంది, నేచురల్ గా నటించారు. వాళ్ళ యాక్టింగ్ లో ఒక సిన్సియారిటీ ఉంటుంది. ఎక్కువ ట్రై చేయకుండా మాట్లాడే డైలాగ్స్ స్మూత్ గా ఉంటాయి. మూవీ ప్లస్ పాయింట్స్ ఏంటంటే రియలిస్టిక్ డైలాగ్స్ చాలా బాగున్నాయి. ఎమోషనల్ సీన్స్ కొన్ని నిజంగా హృదయానికి తాకుతాయి. షార్ట్ కంపారిజన్స్ నీట్ గా ఉన్నాయి. బీజిఎం ఎమోషన్ కి బాగా హెల్ప్ చేసింది. మైనస్ పాయింట్స్ ఏమున్నాయంటే స్క్రీన్ ప్లే కొంచెం స్లో అయిపోతుంది. 2-3 సీన్స్ లో డ్రాగింగ్ అనిపిస్తుంది. క్లైమాక్స్ ప్రెడిక్టబుల్ గా ఉంటుంది. ఎమోషనల్ డ్రామాలు ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా సూట్ అవుతుందండి. ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నారంటే ఇది కాస్త స్లోగా అనిపిస్తుంది. సెకండ్ మూవీ పేరు వచ్చేసి కే ర్యాంప్ అండి. ఇది ఒక light feel good type movie. Fashion, career, ప్రేమ మధ్య పడే కన్ఫ్యూజన్ ని చూపిస్తారు. హీరో హీరోయిన్ కెమిస్ట్రీ డీసెంట్ గా ఉందండి. మూవీ చాలా సీరియస్ గా కూడా కాదు, బోర్ గా కూడా కాదు. మూవీ ప్లస్ పాయింట్స్ ఏంటంటే కామెడీ పోర్షన్స్ బాగున్నాయి, లైట్ మూమెంట్స్ వర్క్ అవుతాయి, సాంగ్స్ విజువల్స్ నీట్ గా ఉన్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ మంచి లెవెల్లో ఉన్నాయి. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే స్క్రీన్ ప్లే ఫ్లాట్ గా ఉంటుంది. ఎమోషనల్ డెప్త్ అంత స్ట్రాంగ్ కాదు. కొన్ని సీన్స్ డైరెక్ట్ గా ప్రిడిక్ట్ అయిపోతాయి. హాయిగా జబ్బురా కూర్చొని మూవీ చూడాలి అనిపిస్తే ఇదన్నమాట. సీరియస్ గా చూసే సినిమా అయితే కాదు, టైం పాస్ కి బాగుంటుంది మూవీ. మరి చివరిగా డ్యూడ్ గురించి, ఇది పూర్తిగా youth comedy, friendship, love, misunderstanding, అబ్బాయిల మధ్య ఉండే ఫన్ అన్నమాట. ఇదంతా ఫుల్ ఎనర్జెటిక్ గా చూపించారు. ప్లస్ పాయింట్స్ ఏంటంటే కామెడీ బాగుంది, ఫాస్ట్ నేరేషన్ యూత్ కి బాగా కనెక్ట్ అవుతుంది. మైనస్ పాయింట్స్ ఏంటంటే కొత్త కథేమీ లేదు, సోషల్ మీడియా స్టైల్ సీన్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఫైనల్ రికమెండేషన్ విషయానికి వస్తే ఎమోషనల్ లవర్స్ కి తెలుసు కదా మూవీ. లైట్ ఫీల్ గుడ్ మూవీని ఇష్టపడే వారికి కే ర్యాంప్, కామెడీ యూత్ వైపు కి మాత్రం డ్యూడ్ మూవీ. ఏమండి, మీకు ఏ సినిమా నచ్చింది కామెంట్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి జెన్యున్ తెలంగాణ స్టైల్ రివ్యూలు కావాలంటే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.